ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకిచ్చున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడొకడైనను నుండడు. రాజులు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఒత్తిడి చేసి అసంతృప్తి కలిగించే మీ అవసరత ఏమై ఉన్నది? మీరు అవిశ్వాసములో మునిగిపోయి ఉన్నారా? ఈ రాత్రి మీకు సహాయము ఎక్కడి నుండి వస్తుందని తలంచుచు కన్నీరు విడుస్తున్నారా? మీకు దేవుని నుండి మాత్రమే సహాయము వస్తుందని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మీ హృదయములను కలువరపడనీయకండి. దేవుని మార్గాలు మీ మార్గాల కంటే ఉన్నతమైనవి. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవునికి అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈ రాత్రి మనము అడిగిన వాటికంటేను లేదా ఊహించిన వాటికంటే అత్యధికముగా, అనగా మీరు అడిగే వైద్యమునకు బదులుగా ఆయన మిమ్మల్ని తన యొక్క దైవిక ఆరోగ్యముతో ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. తద్వారా ఈ రాత్రి ఏ వ్యాధి కూడా మిమ్మల్ని తాకదు. అంత మాత్రమే కాదు, మీ ద్వారా ఇతరులు స్వస్థతను పొందుకున్నట్లుగా ఆయన ఈ రాత్రి మిమ్మల్ని ఉపయోగించుకుంటాడు. మీ అవసరాలను తీర్చడానికి బదులుగా ఇతరులకు మీరిచ్చే ఐశ్వర్యవంతులనుగా మీకు సమృద్ధిగా అనుగ్రహిస్తాడు. కీడు నుండి మిమ్మల్ని రక్షించి ఆయన అపవాది రాజ్యాన్ని వణికించే వ్యక్తులనుగా మిమ్మల్ని మారుస్తానని ఈ రాత్రి మీకు వాగ్దానము చేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి దేవుడు మీ జీవితములో అద్భుతములు చేయడానికి ఎదురు చూస్తున్నాడు. ఆయన మీ పట్ల జరిగించే అద్భుతాలను ఆనందించడానికి ఆయన యొక్క స్వరూపమును, బలము, శక్తి, కృపను, దయను మరియు వాగ్దానాల వైపు ఎదురు చూస్తూ ఉండండి. మీరు ప్రతి రాత్రి ఆయనను గురించి తలంచుచున్నప్పుడు విశ్వాసము మీ హృదయములో గర్భము ధరించి ఫలిస్తుంది. అదియుగాక మీరు ధ్యానము చేసే ప్రతి వాక్యము ఒక విత్తనములాగే సహజంగానే అద్భుతాలు పుట్టగొడుగులా బయటకు వస్తాయి. పరిశుద్ధ లేఖన భాగములో మీకు ఈ విధముగా వాగ్దానము చేయబడి ఉన్నది. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూసి తినని నేను చెప్పినందువలన నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను అన్న వచనము ప్రకారము మీ మనసులో ఉన్న దుఃఖము, అవసరతలు, అవమానము, నిందలను తలంచుకుంటూ ప్రయాణించున్న మీకోసమున్న అద్భుతమైన విషయాలను చూడటానికి వీలు కల్పించండి. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును. వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును. యెహోవా వారికి నాయకుడుగా ఉండును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసము కలిగి ఉంటూ మిమ్మల్ని మీరు ఆయనకు సమర్పించుకున్నట్లయితే ఆయన ఈ రాత్రి మీకు ముందుగా వెళ్ళి మీ ప్రాకారములను పడగొట్టి మీ మార్గములను సరాలము చేసి మీరు ఆయనను అడిగినవి ఇంకను మీరు ఊహించనివి కూడా మీకు చేర్చి ఈ రాత్రి సంపూర్ణ ఫలములను మీకు అనుగ్రహిస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన నిన్న నేడు మారని దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరడుగు ప్రతి దానికి మీకు సంపూర్ణ ప్రతిఫలమునిచ్చి మిమ్మల్ని దీవిస్తాడు. కాబట్టి మన జీవితాలను విశ్వాసము కలిగిన జీవితాలుగా ఉండుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమెన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు పరమతండ్రి, అడుగు వాటన్నిటికంటే అత్యధికముగా ఇచ్చే మా దేవా, ఈ రాత్రి మాకు సహాయము చేయడానికి మరియు మమ్మల్ని ఓదార్చడానికి ఈ లోకములో ఎవరు లేరు. నాయనా, మేము పూర్తిగా అందరి చేత విడవబడి ఉన్నాము. అయ్యా, మేమెల్లప్పుడూ నిన్ను వెదుకు వారలముగా మమ్మలను మార్చమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం నాయనా. అయ్యా, క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును కూడా మీరు రాత్రి జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారు వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన శక్తిని, బలమును, ఆరోగ్యమును, ఆర్థిక వనరులను సమకూర్చి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని రాత్రి మీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.